నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో గిడుగు వెంకట రామమూర్తి వర్ధంతి, మాడపాటి హనుమంతరావు జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ భవనంలో బుధవారం పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో ఘనంగా గిడుగు రామమూర్తి ఎనభై ఐదవ వర్ధంతి, మాడపాటి హనుమంతరావు నూట ముప్పై తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు గిడుగు రామమూర్తి, మాడపాటి హనుమంతరావు చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, శామ్యూల్ మాట్లాడుతూ గిడుగు వెంకట రామమూర్తి తెలుగులో వాడుక భాష ఉద్యమ పితామహులు. ఈయన గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజలకు అర్థమయ్యే భాషలోకి తీసుకొచ్చి మన భాషలో ఉన్న అందాన్ని వీలును తెలియచెప్పిన మహనీయులు. తండ్రి చోడవరం బదిలీ అయి అక్కడే విషజ్వరంతో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులోనే చనిపోయాడు. మాడపాటి హనుమంతరావు ఆంధ్ర పితామహునిగా పేరుగాంచిన కవి, రచయిత, బహుభాషావేత్త, సాంఘిక సంస్కర్త. మాడపాటి రామచంద్రరావు స్వాతంత్ర సమరయోధులు, బహుభాషా పండితులు, రచయిత. మాడపాటి హనుమంతరావు జనవరి ఇరవై రెండు పద్దెనిమిది వందల ఎనభై ఐదు కృష్ణా జిల్లా నందిగామ తాలూకా పొక్కనూరు గ్రామంలో జన్మించారు అని అదనపు కార్యదర్శి జెన్ని కుళ్ళాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబకర్, సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్ని కుళ్ళాయి బాబు, ఫక్రుద్దీన్, నారాయణ రెడ్డి, శామ్యూల్, వెంకటేష్లు, సంపత్, శేక్షవలి, చెన్నారెడ్డి, లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణ శెట్టి మొదలగు వారు పాల్గొన్నారు.
టెంకాయ చాలా లావు ఉంది కదా.
బరువు ఎన్ని టెంకాయలు తిరుగుతుంది కాయ చెక్క చెదురుకోనట్టు. ఎందుకు ఎందుకు కొట్లాడతాను?
కొబ్బరి. మళ్ళీ ఎక్కడ అక్కడ చూస్తే ఇక్కడ పెట్టి సెల్లు పెట్టినావు. ఓకే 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 ఓకే. ఎన్ని టెంకాయలు తిరుగుతుంది? రైట్. చేతికొస్తే చదువుకున్నట్టు. గుడ్. ఎందుకు ఎందుకు కొట్లాడతాను? కొబ్బరి.